Hi, hello, namaste, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So మీరు ఇక్కడ చూస్తున్నది I think Sunday vlog అనుకుంటాను. ఆ రోజు మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నారు. ఆల్మోస్ట్ నా వీడియోస్లో అన్నిట్లో ఎక్కువగా సండే వ్లాగింగ్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే మా హస్బెండ్ ఉంటారు కాబట్టి. సో అప్పుడే నాకు పాసిబుల్ అవుతుంది కొంచెం వ్లాగింగ్ తీయడానికైనా. ఇక్కడ ఏంటంటే టీవీ అయితే రిపేర్ అయింది, డిస్ప్లే పోయిందనమాట. సో అందుకనే ఇంకా షాప్కి తీసుకురావాలి అంటే వెళ్తున్నాము పొద్దు పొద్దున్నే. అందుకే మా ఫేసెస్ ఇలా ఉన్నాయి. నేను అప్పుడే నిద్రలేచాను అనమాట. నిద్రలేచి ఇంకా హడావిడిగా అయితే టీవీని తీసుకువెళ్ళిపోతున్నాము. ఇంకా ఆ రోజే మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఇంకా వీక్ డేస్లో అయితే అస్సలు కుదరదు, తనకు కూడా ఫ్రీగా ఉండరనమాట. ఇంకా అయితే షాప్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో మేము బయలుదేరేటప్పటికి 9:30 are 10 అయింది అనుకుంటాను. ఎండ చాలా ఎక్కువ ఉందండి, సమ్మర్లో ఎలా ఉంటుందో అలా ఉందనమాట. ఇంకా మాతో పాటు దర్శిత్ కూడా వస్తానని గొడవ చేశాడు. ఇంకా పట్టుకోవడం, టీవీ పట్టుకోవడం కుదరదు కాబట్టి ఇంకా వాడు ఏడుస్తున్నా అలా వదిలేసి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే టీవీ అతన్ని రమ్మని చెప్పాను అనమాట. అసలుకి ఏం పోయింది ఏంటి, జస్ట్ వచ్చి చూడండి అంటే, సో తను వచ్చి చూసినందుకు 200 పే చేయాలంట. ఇలా పలాంది పోయింది అని చెప్తే 200 పే చేయాలంట, రిపేరింగ్ కాకుండానే తన ఇంటికి వచ్చినందుకు. ఇంకా వద్దులే అని చెప్పని మేమే తీసుకువెళ్ళిపోయాము. 200 ఎందుకు వేస్ట్, దగ్గరే మాకు ఇంటికి. సో అందుకనే షాప్కి అయితే తీసుకువెళ్ళిపోయాము. అక్కడ అతను చెక్ చేసి చూస్తే డిస్ప్లే పోయిందంట. దీని అంతటికి కారణం దర్శితే అనమాట. సో తను బాల్ ఆడుకుంటూ ఆడుకుంటూ టీవీకి కొట్టాడనమాట. వాడు బాల్ తీసుకొని కొట్టినప్పుడు బాగానే ఉంది, ఇంకో హాఫ్ అన్ అవర్కి ఇంకా పిక్చర్ పోయిందనమాట. ఓన్లీ వాయిస్ మాత్రమే వస్తుంది. ఇంకొక 1 అవర్కి అది కూడా లేదు. ఇంకా తప్పలేదనమాట, రిపేరింగ్ కంపల్సరీ చేయించాల్సి వచ్చింది. సో అమ్మ కూడా ఉంది కదా, అమ్మకు కూడా బోర్ కొడుతుంది, అందుకనే చేపించేసాము. ఇంకా మార్నింగ్ వచ్చేటప్పుడు అలా నిద్రలేచి హడావిడిగా వచ్చేసాము, టీ కూడా తాగలేదు. అందుకనే ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు మంచిగా కాఫీ అయితే తాగుతున్నాము. మేము వచ్చేలోపు అమ్మ ఇద్దరు పిల్లలకి స్నానం చేయించేసింది అనమాట. ఇక్కడ పాప కూడా రెడీ అయిపోయింది. మిహిరా ఒక్కసారి ఇటు తిరుగునాని, వావ్, ఒక్కసారి చింతల్లి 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 ఒక్కసారి. అరే అరే, ఫ్యాన్ ఏది నిహిరా, ఫ్యాన్ ఏది, ఫ్యాన్ ఫ్యాన్, అరే అరే అరే, ఫ్యాన్ ఏది నాని? జుట్టు పీక్కోకూడదు, జుట్టు పీక్కోకూడదు, పీక్కోకూడదు. ఈ టీషర్ట్ ఎవరిది? టీషర్ట్ ఎవరిది? అన్న టీషర్ట్ వేసుకున్నావా?
దర్శిత్ అన్న ఈ టీషర్ట్ వేసుకున్నావా మిహిర్ పాప? ఏం డాన్స్ అది? పిచ్చి డాన్సా? ఏబిసిడీలు చెప్పు దర్శిత్, ఏబిసిడీలు చెప్పు. డాన్స్ కాదు, ఏబిసిడీలు చెప్పు. దర్శిత్ పిల్లలు ఎవరు లేకపోయినా ఒక్కడే ఆడుకుంటాడండి పాపం. ఇక్కడ చూడండి పాపం ఒక్కడే డ్యాన్స్ వేసుకుంటూ వాళ్ళు వాడే పాట పాడుకుంటూ భలే కామెడీ చేశాడు ఆ రోజు మాత్రం. సో ఆ రోజు ఈవినింగ్కే రిపేర్ అయిపోయిందని కాల్ చేశారు. మళ్ళీ మా హస్బెండ్ నేను వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. ఇది మాది టాటా స్కై కనెక్షన్ అనమాట. ఆ వైర్స్ అన్నీ పెట్టి అదంతా చేస్తున్నారు ఇక్కడ. హలో, నువ్వు చేసిన పనికి చూడు. Bad boy. నేను ఇక్కడ వాడిని బ్యాడ్ బాయ్ అన్నానని చెప్పని మళ్ళీ ఏదో బుద్ధిగా వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్టు చూడండి, బాక్స్ ఒకటి పట్టుకున్నాడు. ఫుల్ కామెడీ అండి వాడితో మాత్రం, తెగ అల్లరైపోయింది ఈ మధ్య. ఇంకా మార్నింగ్ అయితే హెవీగా తినేసామని చెప్పని నైట్ కొంచెం ఇలా పాల తలుకులు అయితే చేసిందమ్మ. జస్ట్ స్వీట్ తినాలనిపించింది, ఇంకా అందుకే పాల తలుకులు అయితే చేసేసింది. ఇక్కడ ఇంకా midnight games and sleepless nights అయితే స్టార్ట్ అయిపోయాయి. అస్సలు పడుకోదండి నైట్ టైము 2-3 వరకు అలా ఆడుతూనే ఉంటుంది ఒక్కటి. ఇంక ఇక్కడ వాళ్ళ డాడీ అయితే ఆడిస్తున్నారు కొంతసేపు, తర్వాత నేను కూడా తీసుకొని కొంతసేపు ఫీడింగ్ ఇచ్చి ఆడిచ్చి పడుకునేసరికి 4:30 అయిందండి లిటరల్లీ. వామ్మో, పిల్లలతో చాలా కష్టం అండి బాబు. స్పెషల్లీ నైట్ టైమ్స్ అయితే ఇంకా చుక్కలు చూపిస్తున్నారు మాకు ఇద్దరు, అస్సలు పడుకోరు. ఇంక ఇక్కడ ఫస్ట్ టైం అది నవ్వడం స్టార్ట్ చేసింది అనమాట, నాకు భలే అనిపించింది. మిడ్ నైట్ టైం 2 అయింది, నువ్వు ఇప్పుడు నవ్వుతున్నా. ఇప్పుడు నవ్వుతుంది, ఇప్పుడు నవ్వుతుంది చింతలే నీకు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మనం 1K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాము. ప్లీజ్ ఎవరన్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.